సెకండ్ ఇయర్ బాబు చదువు నేను ఎప్పుడైనా అని ఇంటికి వచ్చినప్పుడల్లా నేను ఏం బాబు ఎట్లా ఉంది చదువు, ఏముందా, ఏం చదువుతున్నావు అని అడుగుతుంటాను. ఆ సారు సారు కొట్టింది మాత్రం తక్కువ చెప్తాడు. సారు ఒక దెబ్బ లేవలే ఒక ఏడు పేరు కొడతామని అర్థం చేస్తుంది. అడుగుతాము అంటే సారు సారు కొడితే ఏళ్ళు వలిగిపోయి ఏళ్ళు కాదు నెత్తి వలిగిపోవాలి కొడతా అని చెప్పాను. ఆ బాబు ఎప్పుడు చిన్న ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు మంచిగా క్లాస్కి వచ్చేది, మంచి క్లాసులు చేసుకునేది, ఇంటికి వచ్చేది. ఈ సెకండ్ ఇయర్కి అయితే వచ్చింది ఆ దోస్తానం అనేది ఎక్కువైపోయింది సార్. దోస్తానం ఎక్కువ పెరిగి మధ్య మధ్యన మధ్య మధ్యన జాబులు ఉద్యోగం చాలా ఉంటాను. నేను ఎప్పుడైనా సతాయిస్తాను సార్, నేను ఎప్పుడైనా సతాయిస్తా. ఇంటికి వచ్చినప్పుడల్లా ఏం చేస్తున్నావు, ఏం రాస్తున్నావు, సార్ ఏం చెప్తుండు, నేను వస్తే సార్ దానికంటే సార్ లేదు, సార్ లేదు, సార్ లేదు. క్లాసుకు సార్ రాడా? రోజు పిల్లలు రాకుండా సార్ కంపల్సరీ వస్తుంది, డ్యూటీ లేదు, చేసే డ్యూటీ. ఆ రాలేదు, ఈ రాలేదు, మళ్ళా రాలేదు, పిల్లలు రాలేదు, ఆ రాలేదు, ఈ రాలేదు అని వేలు. సార్ చదివినప్పుడు నువ్వు పిల్లలా సారా, నీ చదువు నేను చేసుకోలేదా, నువ్వు ఎందుకో సారు సారు సార్ నేను చెప్తాడు ఇంతగానో చెప్తా సార్. నేను ఎప్పుడు సదాయిస్తూనే ఉంటాను, నేను వచ్చినప్పుడల్లా అడుగునే ఉంటా, మధ్యలో రాసుకుంటాను, కొంచెం చదువు.